Hi founders, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Good morning, good afternoon. Telugu రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. అందరూ భోగభాగ్యాలతో, ఆరోగ్య సిరి సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. వాస్తవంగా ఇప్పుడు మీకు ఒక అప్డేట్ ఇద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. మార్నింగ్ నుంచి కూడా చాలామంది ఫౌండర్స్, ఆల్మోస్ట్ నాకు ఒక 300 మెంబర్స్ కాల్స్ చేశారు. కొన్ని కాల్స్ అటెంప్ట్ చేయగలిగాను, కొన్ని కాల్స్ అటెంప్ట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఒక్కొక్కరికి 5-10 మినిట్స్ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. సో అదేంటి అని అంటే, చాలామంది $143 ఎవరైతే కట్టారో వాళ్ళకి OESలో వాళ్ళ డీటెయిల్స్ ఏమీ కనిపించట్లేదు, మొత్తం హైడ్ అయి ఉన్నాయి. సో ఆ $143 ఎవరైతే కట్టారో వాళ్ళు డీటెయిల్స్ హైడ్ అయినాయి కాబట్టి వాళ్ళు ఓ ఫౌండర్లోకి వచ్చి ఓ ఫౌండర్లో మార్టీ డిగామా యొక్క లింక్ క్లిక్ చేసి వాళ్ళ నేము, అదేవిధంగా వాళ్ళ మెయిల్ ఐడి ఇమ్మని చెప్పి మార్నింగ్ పోస్ట్ చేశారు మార్టీ డిగామా జూలీ. తర్వాత ఇప్పుడు యాక్చువల్గా దీన్ని చూసి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి చాలా కాల్స్ వచ్చినాయి పాపం వాళ్ళకి తెలియక. సో ఇప్పుడు కంగారు పడద్దు ఎవరు కూడా. ఆ పోస్ట్ని వాళ్ళు డిలీట్ చేశారు అంటే అది అవసరం లేదు అని దాని మీనింగు. సో ఎవరు కూడా కంగారు పడద్దు. అప్డేట్స్ కోసం మనం వెయిట్ చేద్దాము. ప్రస్తుతానికి మన ప్రొఫైల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంచండి. ప్రొఫైల్లో డేటా కనిపించట్లేదని ఎవరు కంగారు పడద్దు. $143 కట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అది కనిపించట్లేదు. సో ఒకరికి ఇద్దరికి ప్రాబ్లం ఉంటే అది మన ప్రాబ్లం అవుతుంది. సో అందరిది ఇది కంపెనీ హైడ్ చేసింది కాబట్టి మనం కంగారు పడాల్సిన పనే లేదు. ప్రశాంతంగా ఉండండి. పండగ ఈ 3 రోజులు సెలవుల్లో ఎంజాయ్ చేయండి. అన్పాసివ్ గురించి టెన్షన్ ఏం పడద్దు. సో రైట్ అండి, ఇదే మేజర్ అప్డేట్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజన్లో పాపం ఎవరికి కాల్స్ చేయాలో అర్థం కావట్లేదు. ఎవరు కాల్స్ చేసినా సరే బిజీ వస్తుంది. ఎందుకంటే అందరూ కూడా మార్నింగ్ అప్డేట్ గురించి డిస్కస్ చేసుకున్నారు. సో కంపెనీ అనేది ఆ పోస్ట్ డిలీట్ చేసింది కాబట్టి సో అది అవసరం లేదు. ప్రెజెంట్ ఎవరి ప్రొఫైల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంచండి. Thank you so much. మళ్ళొకసారి భోగి శుభాకాంక్షలు. Thank you so much founders.